BMPL Madanapalle news కి స్వాగతం.
ఈరోజు కాగిత గ్రామ పంచాయతీ నందు, నా పేరు గంపల గంగరాజు, కాగిత గ్రామ పంచాయతీ నందు వాలంటరీ సిబ్బంది గంగాధర్ ద్వారా,
వాలంటీర్ సచివాలయం.
సచివాలయం సిబ్బంది గంగాధర్ ద్వారా, అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము ఒకరోజు, అదేవిధంగా మన పుంగనూరు ఇన్ఛార్జి వర్యులు చల్లా బాబురెడ్డి అన్న గారి ఆదేశాల ప్రకారము, చౌడేపల్లి మండలం ఇన్ఛార్జి వర్యులు రమేష్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము, మన మాజీ ఇన్ఛార్జి వర్యులు వెంకటరామరాజు గారి ఆదేశాల ప్రకారము కాగితలో.